హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి పనస ముక్కలతో బిర్యానీ అండి. సో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా పనస ముక్కలు జస్ట్ అందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆల్రెడీ అవి ముక్కలు కొట్టించిన వాళ్ళు మనకు పసుపు వేసి కొట్టిస్తారు. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని, ఈ ముక్కలు ఉన్నాయి కదండి పసుపు కలిపిన ముక్కలు, అందులో యాడ్ చేసుకోవాలండి. చేసుకొని జస్ట్ ఒక హాఫ్ బాయిల్ చేయాలండి. అంటే సగం వరకు కుక్ అవ్వాలి ఆ ముక్కలు అనేవి. సో కుక్ అయిన తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని, అంటే నేను కుక్కర్లో చేస్తున్నానండి, విడిగా కూడా చేసుకోవచ్చు, బట్ నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్ గీ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఆయిల్ అయినా తీసుకోవచ్చు, బట్ గీ బాగుంటుందని తీసుకున్నాను. అందులో మన బిర్యానీ సామాను ఉంటుంది కదండి, యాలకులు, లవంగాలు, చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, షహజీరా, జీడిపప్పు మొత్తం కలిపి వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ పొడుగ్గా చీరికలు చేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి ఒక రెండు యాడ్ చేసుకున్నాను. మొత్తాన్ని కూడా మనం బాగా కలుపుకోవాలండి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటాయండి ఇందులో. సో అందు గురించి నేను కొంచెం ఎక్కువగానే వేసాను. ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలంటే అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసేయండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గిపోతుందండి. సో అందు గురించి నేను వేస్తాను. సో ఇలా మగ్గిపోయింది కదండి. ఇందులో మనం ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పనస ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక three to four minutes gas సిమ్లోనే ఉంచి వాటిని మనం ఫ్రై చేయాలండి. ఇందులో నేను దీంతో పాటుగా పొటాటో ముక్కలు కూడా యాడ్ చేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది బీన్స్ కూడా వేసుకుంటారు, బట్ నాకు టయానికి బీన్స్ లేవు. సో అందు గురించి నేను పొటాటో వేసుకున్నానండి. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, మీరే చెప్తారు ఇంత టేస్ట్ ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యామని. సో ఖచ్చితంగా ట్రై చేసేయండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. సో ఇందులో టమాటాలు రెండు టమాటాలు వేసుకున్నానండి. సో అవి కూడా పొడుగ్గా చీలికలా చేసుకొని రెండు టమాటాలు వేసుకొని జస్ట్ టూ మినిట్స్ వాటిని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ బాగా కుక్ అవ్వవసరం లేదు టమాటాస్, జస్ట్ ఒక టూ మినిట్స్ సరిపోతుంది. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, garam masala half tablespoon అండి. అన్నిటిని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే మేము మీడియంగా తింటామండి కారం అనేది, అందు గురించి నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కారం. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు వన్ టేబుల్ స్పూన్ అలా వేసుకోండి, మీ కారం బట్టి వేసేసుకోండి.
తర్వాత కొత్తిమీర అండి, జస్ట్ కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా వేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోండి. పనసకాయ అనేది వేడి చేస్తుంది అంటారు, బట్ ఈ సమ్మర్ సీజన్లోనే ఈ పనసకాయ ముక్కలు వస్తాయండి. మనం రెగ్యులర్గా ఏం తీసుకోం కాబట్టి పర్వాలేదు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఎప్పుడైనా ఒకసారి తింటాం కాబట్టి పర్వాలేదండి, తీసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగు ఇందులో యాడ్ చేసుకోవాలండి. దాన్ని కొంచెం చిలుక్కొని ఇందులో యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకొని అది కొంచెం కుక్ అవ్వాలండి. సో కుక్ అయ్యే వరకు కూడా బాగా కలిపేసుకోండి. సో ఇలా అయిపోయిన తర్వాత ఇందులో మనం రైస్ యాడ్ చేసుకోవాలండి. నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. నేను సోనా మసూరి తీసుకున్నానండి. బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు, బట్ నేను సోనా మసూరితో చేశాను. వన్ గ్లాసు రైస్ అందులో యాడ్ చేసి అది మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఈ లోపు పక్కన వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ గ్యాస్ మీద మనం మరగపెట్టేసుకోవాలండి. వాటర్ని అంటే వేడి వాటర్ ఇందులో పోయాలి, జస్ట్ అప్పటికప్పుడు చల్లటి నీళ్ళు పోయకూడదండి. సో వేడి వాటర్ పోయాలి. వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్. అదే బాస్మతి రైస్ తీసుకుంటే వన్ గ్లాస్కి one and half glass water అండి, గుర్తుపెట్టుకోండి. So two glasses of water తీసుకున్నాను కదండి, మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నేను ఇందులో వేసుకున్న సాల్ట్ సరిపోతుందండి నాకు. మేము ఉప్పు కారాలు మీడియంగానే తింటాం, ఎక్కువగా తినము. కావాల్సిన వాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. సో మీరు ఎలా తింటారో నాకు తెలియదు కదా, సో ఆ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి, పర్వాలేదు. తర్వాత పైన లిడ్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ రావాలండి. ఇది సోనా మసూరి కాబట్టి త్రీ విజిల్స్ రావాలి. బాస్మతి రైస్ అయితే ఓన్లీ టూ విజిల్సేనండి, గుర్తుపెట్టుకోండి. అది కూడా వచ్చిన తర్వాత అది కూల్ అయ్యే వరకు పక్కన పెట్టేసుకుందాం. కూల్ అయిపోయిందండి. మన ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ అండి. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి, అసలు స్మెల్ అయితే సూపర్ ఉందండి. దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. దీంట్లోకి కర్రీ ఏమి అవసరం లేదండి, ఓన్లీ రైతా అండి. అసలు సూపర్ కాంబినేషన్ అండి, అసలు తింటే ఖచ్చితంగా అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ఆంధ్ర సైడ్ ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో ఎక్కువగా వేస్తారండి ఇది. ఖచ్చితంగా ఈ రెసిపీ కంపల్సరీ ఉంటుందండి. పనసకాయ పనస ముక్కల బిర్యానీ ఉంటుందండి ఖచ్చితంగా. ఓకే అండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయో లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. బాయ్. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి. అలానే ఇంకేదైనా రెసిపీ కావాలంటే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. Thank you all.